టౌన్ కార్పొరేషన్లో 3వ డివిజన్ కార్పొరేటర్గా సునీతా శివకుమార్ అనే నేను కార్పొరేటర్గా కొనసాగుతూ ఉన్నాము. ఈ 3 సంవత్సరం పూర్తయింది మేము కార్పొరేటర్ అయ్యి. ఒక పెద్ద మనిషి మహానుభావుడు, మాకు చిత్తూరులో కులం అనేది ఏమి తెలీదు. యా కులం అంటే అంత చిత్తూరు ఒకే కులంగా ఉంటుంది. మాకు వచ్చి బలిజ అని చెప్పి ఆదికేశవ ఫ్యామిలీ దేవతలు మారి ఉన్నారు. ఆ ఫ్యామిలీ వచ్చి మాకంతా అండగా నిలిచిన ఫ్యామిలీ అది. చిత్తూరు అభివృద్ధి అంటే ఒక ఆదికేశవ నాయుడు. ఆదికేశవ నాయుడు అంటే ఒక చిత్తూరు అభివృద్ధికి కారకుడు. అలాంటి కులంలో అతని దగ్గర వాళ్ళ దగ్గర పనిచేసి వాళ్ళ హెల్ప్ మీద తీసుకున్నాడు, ఏదో కొన్ని కోట్లకు అధిపతి అయినాడు. సరే, ఆయన పాపం ఆయన దురదృష్టం అయినాడు, సంతోషమే. ఆయన ఎమ్మెల్యేగా 3 సార్లు ఓడిపోతే నాలుగోసారి జగన్మోహన్ రెడ్డి పాపం పోయి కాలు పట్టుకుంటే ఎమ్మెల్యే పదవి అతనికి బీఫామ్ ఇవ్వడం జరిగింది. మా నాయకుడిని నచ్చ చెప్పడం, మమ్మల్ని నచ్చ చెప్పడం, ఒక ఓటు అంటే 44,000 మెజార్టీ గెలిచినాడంటే ఓన్లీ జగన్మోహన్ రెడ్డి కోసం, పెద్దిరెడ్డి కోసం, మిథున్ రెడ్డి కోసం వేసినాడు. కానీ అతని కోసం ఎవరు ఓటు వేయలేదు. అతని గురించి తెలుసు, చీటింగ్లో నెంబర్ 1. కాలువ పని చేసినా, రోడ్డు పని చేసినా, యా పని చేసినా వచ్చి నాణ్యత లేని రోడ్డు పనులు చేసి నాణ్యత లేని కాలువలు కట్టి డబ్బు సంపాదించినాడు. కానీ అతను ఒకప్పుడు నాకు తెలిసి ఆయన మార్కెట్కు సైకిల్లో కూరగాయలు అమ్మేవాడు సైకిల్లో. ఈరోజు మొన్న వచ్చినాడు, అతనికి ఎన్ని కోట్లు ఉంది, ఎన్ని కోట్లు. ఇప్పుడు మనిషి సంపాదించాలంటే కొన్ని దశాబ్దాల కాలం, ముత్తాత ముత్తాత కాలం నుంచి కోటేశ్వరుడుగా ఉండాలి. ఉండట్టుగా ఉంచి నాకు 2000 కోట్లు ఉంది, 200 కోట్లు ఉంది అంటే ఎవరు నమ్మరు. ఎట్లా సంపాదించాలంటే యా రూపంలో ఉండి ఆయన కావాల్సిన డబ్బు, యా కులమనా ఉండి నెత్తురు తాగేలా అలా సంపాదించినాడు. కానీ వేరే రకమైన కష్టపడి గడపరెత్తుకొని పారెత్తుకొని ఏడ పనిచేసి సంపాదించలే. మార్కెట్ కాడ కూర అమ్మినాడా లేదా, కాయగూరలు అమ్మినాడా లేదా, చిత్తూరు ప్రజలు అందరికీ తెలుసు. అలాంటి వాడిని వద్దంటే పెద్దనే ఏదో ఒక మనసు, పెద్ద మనసు పెట్టి అట్లా వాడిని మనం ఎమ్మెల్యే చేస్తే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి బీఫామ్ ఇవ్వడం, మమ్మల్ని అంతా ఈరోజు రోడ్డు పాలు చేసి ఈరోజు తిరుపతికి పోయినాడంటే లెక్క చెప్తాను, యాడికైనా నేను సిద్ధం. అదే తిరుపతిలో ఉన్నాడు ఇప్పుడు. పద్మావతి అమ్మ ఉంది, అలమేలు మంగమ్మ ఉంది, ఎన్నో దేవతలు అంతా ఒకరి మాత అమ్మ ఉంది, వెంకటేశ్వర స్వామికి అమ్మాయి ఉంది. ఆ గుడి కాడికో సత్యానికి నేను సిద్ధం. 72 మంది మున్సిపాలిటీ కార్మికులు పేరు చెప్పి మీరు స్టాఫ్కు జీతాలు తీసినాడా లేదా మొన్నటి వరకు కూడా ఏటీఎంలో 72 మంది ఈరోజు నా డివిజను 300 మంది ఓటర్లు ఉంటే ముగ్గురు పనిచేస్తారు. ఎలా కాలువ తీస్తారు, ఎలా రోడ్డు ఊడుస్తారు, ఎలా మున్సిపాలిటీ వర్క్ జరగాల. కుంటి పడిందంటే ఒక 15-20 సంవత్సరాలు బ్యాక్ అయిపోయినాం. రోడ్డు ఊడ్చిందిలే, కాలువ తీసిందిలే, ఏమనుకో 72 మంది జీతాలు వాడు తీసుకున్నాడు, వాళ్ళ స్టాఫ్ల పేరు చెప్పి. వాడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినాడు. ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో వేసిన రోడ్డు కానీ కాలువ కానీ ఎమ్మెల్యే ఫండ్ మీద, మున్సిపాలిటీ ఫండ్ మీద చేసుకున్నాడా లేదా, దానికి మేము సిద్ధం. అలా మన చిత్తూరుని సర్వనాశనం చేసిన పాపం ఆరణి శ్రీనివాసులు గారు ఈరోజు తిరుపతి అంటే రాష్ట్రంలోనే కాదు దేశంలోనే చరిత్రగాంచిన తిరుమల దేవస్థానం పుణ్యక్షేత్రము. ఇప్పుడు మనం కూడా ఏమైనా బయట పోతే యూపీ పోయినా అస్సాం పోయినా బాలాజీ అంటే గౌరవ వచ్చి నీళ్ళు ఇస్తారు, ఒక పూట అన్నమన్న పెడతారు. అలాంటి ఊర్లో ఇలాంటి దొంగనెత్తుమయ్యి ఓటు వేసినారంటే బలిజ అనేది మేమంతా అన్నదమ్ములే. ఎందుకంటే ఆదికేశనాడు మా బంధువుగా కాదు, మా దళవాయి ఫ్యామిలీ. వాళ్ళంటే చిత్తూరుకి అందరికి ఇష్టం. అలాంటి పేరంతా చెప్పుకుని వీడు ఆడపోయి ఏదో కులం పిచ్చి అంతా పెట్టి చేర్చడం. మేము ఏమన్నామో పెద్దల మాట విని ఏమారిపోయినామో. మన డివిజన్లో మినరల్ వాటర్ ప్లాంట్ నేను ఒక 3 లక్షలు ఖర్చు పెట్టి ప్లాంట్ ఉంటే దాన్ని పెరుక్కున్నాడు. ఈ 3 సంవత్సరాల కాలం మొన్నటి వరకు వాడే తీసిన డబ్బు ఆ రోజు తిరుపతి పోయినాడో ఆ రోజు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు, గుడికి హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. ఒక రోజు 1000 చిల్లర డబ్బు వాడు వసూలు చేసుకోమన్నాడు. దీంట్లో మీరు ఆలోచన చేస్తే ఏమంటే తాగే నీళ్ళని దోపిడీ చేసినాడంటే ఇంకా ఎలాంటి దోపిడీ తిరుపతి వాళ్ళు చేస్తే పాపం ఏమంటే తిరుపతి అంటే ఒక మంచి నేమ్ ఉండే జాగాలో ఇలాంటి వాడిని ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే ఇంకోటో ఇంకో రాజకీయ పిచ్చిగా మనం మాట్లాడలేదు. రాజకీయాన్ని భ్రష్టు పెట్టించి ప్రతి ఒక్క నెత్తు తాగి ఉన్న వ్యక్తి కాబట్టి దయచేసి తిరుపతి ప్రజలు దయ ఉంచి మా మనసు బాధల్ని అర్థం చేసుకొని ఎవడు కానీ వాడిని ఓటు వేయద్దండి. ఏమిటంటే కొడుక్కి కానీ కోడలు కానీ అలాంటి వాళ్ళకు ద్రోహం చేసినాడు. ఒక రోజుగా మా ఊళ్ళో క్యాన్సల్ చేయలే. 1500 ఓట్లు మీద 2600 చిల్లర ఉంటే 1500 ఓట్లు వాడికి 1600 ఓట్లు మేము ఓటు తీసినాము. ఒకే ఒక కోడల పాప దివ్య అని, ఆ పాప ఒకటే పెట్టుకుని మేము ఓటు అడిగి తీసుకున్నాము. ఆ పాప కంట్లో నీళ్లు పెట్టింది, దొడ్డిపల్లికి ద్రోహం చేయొద్దు మామగారు, నిన్ను ఏమి అడిగింది లేదు, ఇది ఒకటి, ఆ నీళ్ళన్నా వచ్చి ఆ ఊరికి ఇచ్చేయి. ప్రతి ఒక్క ఇంట్లో నాకు కుంకుమ పెట్టినారు, ప్రతి ఇంట్లో గాజులు వేసినారంటే డబ్బు ఉంటేనే నువ్వు నా కోడలుగా వచ్చినావు, డబ్బు లేకపోతే నా ఇంటికి కోడలుగా వచ్చి ఉంటావు అని అడిగినాడు.
ఆ పాప ఆ రోజు నుంచి బెంగళూరు నుంచి ఇంతవరకు కూడా ఈ పక్క తిరిగి చూసిందిలే. ఆ మొక్కుబడి కనకలమ్మ గుడిలో నేను పొంగులు పెట్టి మా మామగారు కలిసి పొంగులు పెట్టాలా, నేను వచ్చి చేయాలంటే నా కూతురు పెళ్ళికి ఫోన్ చేస్తే కూడా ఆ పాప నేను రానున్నా, నేను చిత్తూరు కాలు పెట్టను, నేను రాను అనేసి. నా కూతురు పెళ్ళి కూడా రాలేదు. ఎమ్మెల్యేగా ఉండి ఏ ఫంక్షన్కో ఒక సాగుకో అటెండ్ చేసింది లేదు. సాగుకు వస్తే కూడా ఆయనకు ఒక మాల వేయాల, అలా పిచ్చి ఆయనకు. లేదంటే ఈ దగ్గర అక్కడ తూగుతాడు. 5,000 సరాలు పెడితే కారెక్కి రిటర్న్ వెళ్ళిపోతున్నాడు. 10,000 సరాలు పెట్టాలి ఆయనకి. మాల వచ్చి 2,000 రూపాయలు మాల లోపల వేస్తే అక్కడ కానీ వేసుకోడు. డిజిటల్ వేస్తే నిలువు ఫోటో వేయాల, ఆ ఫోటో కానీ ఉంటే మట్టుకు రిటర్న్ వెళ్ళిపోతాడు. ఆ డిజిటల్ తీసేంత వరకు మున్సిపాలిటీ కార్మికులు పంపించి ఆ డిజిటల్ తీసి.